ప్రార్థించుదము, ప్రార్థించు.
దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఆయన పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకే చెల్లును కాక. Prarthana shakthi అనే టీవీ కార్యక్రమమును వీక్షిస్తున్న విశ్వాసులందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీకు శుభములు కలుగు కలుగును కాక. బాగున్నారా మీరు? చాలా హడావిడిగా ఉండొచ్చు, క్రిస్మస్ హడావిడి ఎక్కువ. ఎందుకంటే ఆయన మన కొరకు జన్మించాడని అన్ని కొత్త, అన్ని ఇల్లంతా క్రొత్తగా చేసేసుకొని, కొత్త టవల్స్, కొత్త కర్టన్స్, కొత్త అన్ని క్రొత్త క్రొత్త కొత్త కొత్తగా తయారు చేసుకుని, ఎందుకంటే క్రీస్తు జన్మించాడనే సంతోషం మన హృదయాల్లో, మన బాధల నుంచి విమోచించే రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడని వేదంతో ఉన్న ప్రతి బిడ్డకు ఆయన శుభవర్తమానం. నీ దుఃఖ దినాలు సమాప్తం కలుగ చేస్తానంటున్నాడు. నువ్వు ఏ వేదనతో, ఏ దుఃఖంతో, బాధతో ఉన్నావో, ఇన్ని సంవత్సరాలుగా నీ పరిస్థితి మారటం లేదని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ఇదిగో ఆయన నీ కొరకు జన్మించాడు, ఆయన నీ కొరకు పుట్టి ఉన్నాడు. సమాధానమును అనుగ్రహించే దేవుడు, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం అనుగ్రహించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అంత గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం, అంత గొప్ప దేవుణ్ణి మనం ప్రార్థించుకుందాం. ఆయన గొప్ప దేవుడు, మహోన్నతుడు, అద్భుతాలు చేయగల దేవుడు. ఆయన వంటి వారు ఎవరు లేరు. అలాంటి దేవుని సన్నిధికి మీరు వచ్చారా? దేవుడు మిమ్మల్ని బాగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఆయన కృపలో మిమ్మల్ని బలపెట్టుకుంటాడు. మరి ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా ఆయన సన్నిధిలో కూర్చోవాలని ఇష్టపడుతూ ఈ టీవీ దగ్గర కూర్చున్న ప్రతి బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించును కాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్త, మీ ఘనమైన పాదాలకు వందనాలు ప్రభువా. మేమేమైనామని నీ కృపను బట్టి జీవిస్తున్నాము. అద్భుతాలు జరిగించేవాడా, ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడా, ఇదిగో గడిచిన పదకొండు నెలలు మమ్మల్ని కాపాడినవయ్యా. ఎన్నో కష్టాలు, ఎన్నో తుఫాన్లు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో నాయన మానసిక వేదన, బిడ్డల్ని పోగొట్టుకుని, భార్యని పోగొట్టుకుని, భర్తని పోగొట్టుకుని, కుటుంబంలో నెమ్మది లేకుండా, శాంతి లేకుండా ప్రభా అనేక ఇబ్బందులకు గురవుతున్న ప్రతి బిడ్డని ఇదిగో ఈ సాయంకాల సమయమున ఇదిగో నీ పాద సన్నిధికి వచ్చినారయ్యా. అయ్యా, వారి మొర వినే దేవుడు ప్రభా, నువ్వు మా మొర వినే దేవుడు, మమ్మల్ని ఆదరించే దేవుడు, మా కన్నీటి నాట్యంగా మార్చే దేవుడు నీ ఒక్కడివే నాయన. మాకు ఆశ్రయ దుర్గము నీవే నాయన, మా కోటము నీవే, మా బలమైన దుర్గము నీవే, మా ఆశ్రయము నీవే నాయన. నువ్వు తప్ప మాకు లోకంలో ఎవరున్నారయ్యా?
నువ్వు తప్ప మాకు ఆశ్రయం ఏదయ్యా. అయ్యా కనికరించమని నేను ప్రార్థిస్తున్నాం. ఈ సాయంకాల సమయమున ఇదిగో ఈ టీవీ దగ్గరకు వచ్చిన ప్రతి బిడ్డని బలపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డని బలపరచమని ప్రార్థిస్తున్నాం. ఏ అవసరతలు అయితే ఉన్నాయో ప్రభా నాకు తెలియదు, కానీ అవసరతలు తెచ్చే దేవుడు నీవు ఉన్నావని నీ పైన ఆధారపడుతూ నా దేవుడు గొప్పవాడు, నా పట్ల కార్యాలు జరిగిస్తాడు, నా కన్నీటిని నాట్యంగా మారుస్తాడు, నా కన్నీటి బాష్ప బిందువును ఆయన తుడిచివేస్తాడు, నాకు ఆనందమును సంతోషమును ఆయన కలుగ చేస్తాడు. ఇరవై ఐదో సంవత్సరంలో దేవుడు నా పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడని విశ్వాసంలో బిడ్డలు బలపడ్డానికి కృప చూపండి అయ్యా. నాయన తండ్రి, ఏ వేదనతో ఏ దుఃఖంతో టీవీ దగ్గరకు వచ్చినారో నాకు తెలియదయ్యా. వివాహం కాని బిడ్డ ప్రభా మరి ఏడుస్తూ ఉన్నదే, నాకు వివాహం జరగటం లేదని, ఉద్యోగం లేని బిడ్డలు నాకు ఉద్యోగం రాలేదని, ప్రభా నేను మరణ పడకతో పోరాడుతున్నాను, నాకు విముక్తి కలగటం లేదని, ఇట్లా అనేక మంది నా అప్పులు తీరటం లేదని, అనేక మంది ప్రభా వేదనతో బాధతో నాయన ఇదిగో నీ వాక్యం వినాలని ఈ టీవీ దగ్గరకు వచ్చినారయ్యా. మొరవినే దేవుడవు, కనికరించే దేవుడు, అద్భుతాలు జరిగించే దేవుడు, నీ వంటి వారు ఎవ్వరు లేరయ్యా. అయ్యా అందరిని బట్టి నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. పరిశుద్ధుడా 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 కనికరించమని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా ఇదిగో బలహీనరాలు బాబు, నీ బలముతో నింపు నాయన, శక్తిహీనరాలు నీ శక్తితో నన్ను నింపు నాయన. మాట్లాడేది నేను కదయ్యా, మీరు నా ద్వారా మాట్లాడండి. నేను బలహీనరాలను ఎందుకు పనికిరానట్టు నీ పాదధూళినైనా నన్ను కరుణించండి, నాలో నీ ఆత్మనుంచండి ప్రభువా, కనికరించండి. ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో పరిశుద్ధాత్మ దేవ నాకు అందించమని ప్రార్థిస్తున్నాం. అందుకని శక్తుల్ని బంధించండి అయ్యా. అయ్యా నా నోటిని బూరగా మీ బూరగా వాడుకొనమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా మీరు మా మధ్యన ఉండండి తండ్రి. మీరు మాట్లాడి వేదనతో ఉన్న వారిని ఆదరించి కనికరించి కృప చూపి మీరే మహిమ పొందుకొనమని ఏ సతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును కాక. మరి ఈ దినాన్ని నేను వాక్యం మీ ముందట ఉంచాలని ఇష్టపడుతున్నాను. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము మీ ముందట ఉంచాలని ఇష్టపడుతున్నాను. ఏమనంటే, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందం కలుగచేతును. గనుక కన్యకలు యవనులు వృద్ధులు కూడి నాట్యమందు సంతోషించెదరు. దేవుడు అంటున్నాడు. యెషయా గ్రంథము అరవై అధ్యాయం ఇరవై వచనములు అంటున్నాడు, నీ దుఃఖ దినములు సమాప్తములగును, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. ఎవరు చెప్తారండి? మనల్ని ఏడ్పించే వాళ్ళు ఎక్కువ ఉంటారు ఈ లోకంలో. మాటల ద్వారా, సూటిపట్టి మాటల ద్వారా, అత్త ద్వారా, భర్త ద్వారా, బిడ్డల ద్వారా, ఇరుగు పొరుగు వారి ద్వారా మనల్ని బాధ పెట్టే వాళ్ళే ఉంటారు, కానీ మనల్ని సంతోష పెట్టే వాళ్ళు ఉంటారండి? ఉంటారు. అందుకే అంటున్నాడు ఆయన, అంటున్నాడు వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి హల్లెలూయా. భర్త ఇయ్యడండి, భార్య ఇయ్యదు, బిడ్డలు ఇయ్యరు మనకు సంతోషం. ఈ లోకం ఎవరు ఇయ్యరండి, ఏడ్పిస్తుంది, ఏడ్పించి చాలా సంతోషపడుతుంటుంది. మనం ఏడుస్తుంటే చాలా సంతోషపడతారు వాళ్ళు. పైకి అయ్యో అమ్మో పాపం అమ్మ, నీకు అలా ఉందమ్మా, నీకు కష్టమవుతుందమ్మా అంటారు. కానీ పక్కకెళ్ళి దానికి బాగైంది, వాడికి బాగైంది అని అంటారు. కానీ యేసయ్య అంటున్నాడు తెలుసా, మన దుఃఖ దినాలు సమాప్తం చేయడానికి ఈ లోకానికి వచ్చాడు ఆయన. మన కన్నీటి నాటకమ్మ మార్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎంత గొప్ప దేవుడో తెలుసా మన దేవుడు అండి. అందరు దేవుడు లాంటి వాడు కాడండి మన దేవుడు, జీవం కల దేవుడు. మన దేవుడు ఆశ్చర్య క్రియలు జరిగించే దేవుడు. అందుకే యోబు అన్నాడు, కష్టాలు కలిగిన, బాధలు కలిగిన, ఇబ్బందులు కలిగిన, ఏ కలిగినా, శరీరం అంతా కుళ్ళిపోయినా కూడా నా విమోచకుడు సజీవుడు. హల్లెలూయా. అది నువ్వు చెప్తావా? చెప్పాలి ఈ దినాన్ని. అందుకే అంటున్నాడు యోబు అంటున్నాడు, యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. చెప్తావా? మనం చెప్పగలం అట్లా? ఈరోజు దేవుని వాక్యం అదే, అట్లా స్తుతి చెల్లించాలని ఈ దినాన్ని మీకు వాక్యాన్ని చెప్తున్నాను. ఎందుకంటే బైబిల్లో అనేక భక్తులు అనేక సమస్యలతో ఉన్న వాళ్ళని అన్ని రాసి పెట్టించారు. ఎందుకో తెలుసా? మనం బలపడ్డానికి కొరకే. టీవీ చూసినందుకు, ఆ సీరియల్ చూసినందుకు మనకు బలం రాదండి. సెల్ ఫోన్ల ద్వారా ఏదో చూసినందుకు మనకి రాదండి. బయట వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుని వారితో మనం చెప్పినప్పుడు వాళ్ళ వల్ల మనకు ఆదరణ కలగదు. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో కూర్చుంటావో, దేవునితో మాట్లాడతావో, దేవునితో పోరాడుకుని అడుక్కుంటావో, నీకు జయాన్ని ఇస్తాడు. యాకోబు దేవునితో పోరాడి గెలుచుకున్నాడు, పేరే మార్చేసుకున్నాడు. హల్లెలూయా. ఇశ్రాయేల్గా మార్చేసిండు. గడిచిన సంవత్సరాలంతా ఎన్నో కష్టాలు, ఈ సంవత్సరం అంతా ఎన్నో ఇబ్బందులు, బాధ, వివాహం కాకుండా, ఉద్యోగం లేకుండా, అనేక శ్రమలతో భర్త పోగొట్టుకుని, భార్యను పోగొట్టుకుని, కుటుంబంలో కలతలు, కొట్లాటలు అన్నీ కలిగినా ఈరోజు దేవుడు నీ దుఃఖ దినాలను సమాప్తం చేయడానికి ఆయన దిగి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా చెప్దామా? ఆయన అంటున్నాడు, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందమును కలుగ చేతును. హల్లెలూయా, హల్లెలూయా. కాళ్ళు కలుగ చేసి గనుక కన్యకలు యౌనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు. ఈరోజు నాట్యమందు నువ్వు నాట్యం చేస్తావు, నువ్వు సంతోషిస్తావు. ఎందుకో తెలుసా? ఆయన విచారాన్ని కొట్టివేస్తాడు, మన దుఃఖాన్ని కొట్టివే తీసివేస్తాడు. ఎంత గొప్ప దేవుడో తెలుసా? మనకు తెలుసా? ఆయన అంటున్నాడు, ఆయన మార్చగలడు, దేవుడు అద్భుతం చేయగలడు. అందుకన్నాడు యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం పద్నాలుగు వచ్చిన, నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి పొందుదురు. ఇదే యెహోవాకు. ఆయన ఉపకారాలు తెలుసుకొని ఏం చేస్తామంటే తృప్తి పొందుతామంటారు. నా జనులు, నా పేరు పెట్టబడిన నా జనులు అంటున్నాడు. పేరు పెట్టబడిన నిన్ను, నిన్ను నమ్ముకున్నావు, ఆయన నమ్ముకున్నావు. ఆయన నమ్ముకోవడం వలన కష్టాలు, బాధలు, శ్రమలు, ఇబ్బందులు అంటున్నావు. కానీ ఆయన నమ్ముకోవడం వల్ల ఎన్నడూ బాధలు కలగదు, ఎన్నడూ శ్రమలు కలగదు ఆయన అంటున్నాడు. అందుకే అంటున్నాడు, నా జనులు నా ఉపకారములను తెలుసుకుని ఆయన ఉపకారాన్ని చేయడానికి కొరకే ఈ లోకానికి వచ్చాడు.
ఆయన మంచి చేయడానికి ఈ లోకానికి వచ్చాడు, మన దుఃఖ దినాలు సమాప్తం చేయడానికి ఈ లోకానికి వచ్చాడు ఆయన. ఎందుకంటే మనకు తెలుసు, మన బైబిల్ అంతా చదువుకున్నాం, దుఃఖ దినాలు ఎంతమందికి దుఃఖ దినాలను ఎలా సమాప్తం చేశాడు మనకు తెలుసు. ఎస్తేరు విషయం కూడా అంతే కదా. ఎస్తేరుది ఇంకేమున్నది, రాణిగా అయింది, కానీ మరి ఆ యూదులందరినీ చంపేయాలని ఆ రాజు, మరి మనకు తెలుసు హామాను ఏం చేశాడో మనకు తెలుసు. మొర్దెకైని చంపేయాలని ఉరుకోయి తయారు చేసి పెట్టిండు. మరి యూదులందరినీ చంపేయాలని శాసనాలు కూడా మరి అన్నీ ప్రింట్ అయిపోయి మరి రాజు ముద్ర కూడా అయిపోయినప్పుడు ఎస్తేరు కూడా ఏం చేసిందంటే దేవుని సన్నిధిలో ఉండి నాలుగు రోజులు ఉపవాసం ఉండి దేవునితో పోరాడింది. అయ్యా, నా స్వజనులు చని చనిపోకూడదయ్యా, నేను నశించిపోకూడదయ్యా, నేను రాజు దగ్గరికి వెళ్తున్నాను, నాకు ధైర్యాన్ని ఇవ్వండి, నా దుఃఖ దినాలు సమాప్తం చేయండి, మేమందరం సంతోషంగా ఉండేటట్లు మీరు కార్యం జరిగించండి, హామాను చేసిన అక్రమలంతా లాయపరచమని ఆ బిడ్డ ప్రార్థించి ఉండొచ్చు. నాలుగు దినాలు నేను నా పనికత్తులు, మీరు ఉపవాసం ఉండండి, మీరు కన్నీరు కార్చండి, గోనె పట్ట కట్టుకుని ఇంకా అయిపోయింది, అందరు పిల్లలు పెద్దలు అందరు చనిపోతారు అనుకున్నారు. కానీ నా జీవం గల దేవుడు దుఃఖ దినాలని సంతోషంగా మార్చాడు. అందుకే అంటున్నాడు, రాజు దగ్గరికి ఈ నెల రోజులు అయిపోయింది, వెళ్ళడానికి పర్మిషన్ లేదు, ఒకవేళ వెళితే మరణిస్తారు అందరూ. కానీ ఏదైనప్పటికీ నేను తప్పకుండా రాజు దగ్గరికి వెళ్తాను, తప్పకుండా దేవుడు కార్యం జరిగిస్తాడు, నాతో వచ్చి వాడు నా దేవుడే, నాకు అద్భుతాలు జరిగిస్తాడని ధైర్యంతో పోయినప్పుడు ఆ రాజు అడుగుతున్నాడు, ఎందుకు వచ్చినావు అమ్మా, నీ కోరిక ఏంటి, దేని కొరకు వచ్చినావు, నీకేం కావాలి అని అడిగినప్పుడు మరి మనకు అదంతా తెలుసు. దేవుడు సహాయం చేయలేదా? దేవుడు అద్భుతం జరిగించలేదా? హామాను మొర్దెకైకి ఉరుకోయి పెడితే అదే హామాను వారి కుటుంబాలంతా నశింప చేయలేడా దేవుడు? నీ పట్ల అట్లాంటి అద్భుత కార్యాలు జరిగిస్తాడు. నిన్ను అవమానపరిచే వారిని అందరినీ ఆయన మారానుగా మధురంగా మారుస్తాడు దేవుడు. అంత గొప్ప దేవుడమ్మా. ఆ దేవుణ్ణి నమ్ముకుంటే దేవుడు నీ పట్ల అద్భుతం జరిగిస్తాడు. ఎస్తేరు జీవితంలో జరిగించలేదా? ఎస్తేరు గ్రంథం మళ్ళా చదవండి, మీరు బాగా చదవండి. ఎస్తేరు గ్రంథం తెలుసుకొని ఆమె ఏ రీతిగా చేసిందో, ఎట్లా అడిగిందో, తొందరపడిపోలేదు. మనమైతే తొందరపడిపోతాం, ఆ ఇట్లా చేశాడు వాడు, ఇట్లా చేసిండు, శాసనాలు మార్చేయండి. ఆమె అలా చెప్పలేదు. ఈ హామానని ఆ రాజు కాళ్ళ మీద పడింది, ఏడ్చింది, నా స్వజనుల్ని రక్షించమని. మనం కూడా యేసయ్య కాళ్ళ మీద పడినప్పుడు ఆయన అంటాడు, నీ కోరిక ఏంటమ్మా, నీ కోరిక నేను తీరుస్తానంటాడు. ఆయన పాదాల మీద పడతాం. అద్భుతం జరిగించాడు, సంతోషమును ఆనందమును సంతుష్టి కలిగిందంట.
పూరేం పండ్లకు చేశారంట వాళ్ళు తెలుసా? ఎంత గొప్ప దేవుడో తెలుసా? అలాంటి దేవుడు మన దేవుడమ్మా. ఇశ్రాయేలు కూడా అంతే కదా, మనకు తెలుసు. ఐగుప్తు దేశంలో ఎంత భయంకరమైన శ్రమ పెట్టారు, బాధ పెట్టారు, హింసించారు, రాళ్ళతో ఎక్కువగా బాధ పెట్టారు వాళ్ళతో. మరి ఎంత భయంకరమైన పరిస్థితులు అయినప్పుడు కూడా వాళ్ళు దేవునికి మొరపెట్టినట్టు మనం చూస్తున్నాం. నిర్గమకాండము రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనములు అంటున్నాడు, అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయిన ఇశ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర్ర పెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొరను దేవుని యొద్దకు చేరెను. హల్లెలూయా. నువ్వు పెట్టిన మొర దేవుడు వినడా? నిన్ను హింసిస్తున్న వారు పెడుతున్న బాధ నిన్ను చూడడా? నువ్వు ఆయనకు మొర పెడితే వినడా? ఆయన ఇగో వీళ్ళ మొర విన్న దేవుడు నీ మొర వింటాడు. తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొరను దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తను చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకుని దేవుడు ఇశ్రాయేలును చూచెను, దేవుడు వారి యందు లక్ష్యం ఉంచెను. హల్లెలూయా. వారి యందు లక్ష్యం ఉంచాడట. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు. అద్భుతాలు జరిగించే దేవుడండి, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు. అందుకే అధ్యాయం అంతా మనం చదువుతుంటే మూడో అధ్యాయంకి వచ్చినప్పుడు, మరియు ఇట్లా నేను ఏడో వచనం, యెహోవా ఇట్లా నేను ఐగుప్తులో నున్న నా ప్రజల బాధ నిశ్చయంగా చూచితిని, పండ్లలో తమను కష్టపెట్టి వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. నువ్వెంత ఇది నా నీ సాయంకాల సమయం నువ్వెంత దుఃఖంతో ఉన్నావు, ఎంత వేదనతో ఉన్నావు, ఎంత కన్నీరు కారుస్తున్నావు. నాకెవ్వరు లేరు, నన్ను చూసేవారు లేరు, నన్ను కాపాడేవారు లేరు, నాకు బిడ్డలు లేరు, నన్ను ఎవరు చూడలేదు, నాకు గర్భఫలం లేదు, నాకు ఉద్యోగం లేదు, నాకు వివాహం కావటం లేదు, నా ఆఫీసులో అనేక బాధలు పెడుతున్నారు, నాకు ప్రమోషన్ లేదు అని, నేను ప్రతి పరీక్షలో నేను ఫెయిల్ అయిపోతున్నాను, నా జీవితం ఏంటో నాకు అర్థం కావట్లేదని నువ్వు బాధపడుతున్నావా? ఆయన అంటున్నాడు, వారి దుఃఖములు నాకు తెలిసేనవి. నీ దుఃఖము ఈ సాయంకాల సమయమున ఆయనకు తెలుసు. నువ్వే వేదనతో ఈ టీవీ దగ్గర కూర్చున్నావో నాకు తెలియదు, కానీ నీ దుఃఖాన్ని తీయడానికి ఆయన ఈరోజు నీ దగ్గరికి వచ్చిండు. ఆయన నీ దగ్గర నిలబడ్డాడు నీ కన్నీరు తుడడానికి. అందుకే అన్నాడు, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తీ చేతిలో నుండి వారు విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకును, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. హల్లెలూయా. ఇరవై నాలుగో సంవత్సరంలో ఎంతో బాధలు, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, ఎన్నో కష్టాలు కలిగి ఉండొచ్చు. కానీ దేవుడు ఇరవై ఐదో సంవత్సరంలో నీ పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. తప్పకుండా నా పట్ల అద్భుత కార్యం జరిగిస్తాడు. నా దుఃఖాన్ని చూస్తున్నాడు, నా మొర వింటున్నాడు అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, మొర వినలేదా? వారిని నడిపించలేదా? పాలు పాలు తేనెలు ప్రవహించిన దేశానికి వారిని నడిపించలేడా? వారు వెళ్తున్నప్పుడు ఇంకా మళ్ళీ మనకు తెలుసు వాళ్ళు ఎట్లా పంపించేశాడంట, వట్టి చేతులతో పంపించేస్తారంటున్నాడా? కాబట్టి నిర్గమకాండ మూడో అధ్యాయం ఇరవయో వచనంలో చూస్తే, ఐగుప్తు రాజు మహాబలముతో మీ మీదికి వచ్చి మేము పోనీయడని నేను ఎరుగుదును, కానీ నేను నా చేయి చాపి ఐగుప్తు మధ్య నేను చేయదలిచిన నా అద్భుతములన్నింటినీ చూపి దాన్ని పాడు చేసేదను. హల్లెలూయా. ఆయన అద్భుతాలు చేయవాడు నీ పట్ల, ఆయన అద్భుతాలు జరిగిస్తాడు. ఎట్లా జరిగిస్తాడో మనకి తెలియదు. అనుకుంటున్నావా అద్భుతాలు చేయలేడు? నా పట్ల ఎన్నో అద్భుతాలు జరిగించాడు, ఎన్నో కార్యాలు జరిగించాడు. పది సంవత్సరాలు మమ్మల్ని బాధ పెట్టారు, అవమానపరిచారు, ఏమి కారణం లేకుండా మాకంత. కానీ నేను ప్రభుకి మొరపెట్టాను. దేవుని సన్నిధిలో తెల్లవారుజాములేసి రెండు చేతులెత్తి, అయ్యా మా పగవారిని చూడయ్యా ఒకసారి, నువ్వు కార్యాలు జరిగించే దేవుడు అయ్యా. ఆయన అన్నాడు, ఊరక నిల్చుండి చూడు అన్నాడు. ఇదే వాక్యం చెప్పండి నాకు, ఊరక నిల్చుండి చూడు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్న దేవుడు నన్ను నాకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నా పట్ల అద్భుతం కార్యం జరిగించాడు. మీరు చూసి ఉండొచ్చు కదా, దేవుడు మళ్ళా మాకు సమస్తాన్ని ఇచ్చాడు, మళ్ళా మాకు పీస్ఫుల్ రిటైర్మెంట్ ఇచ్చాడు, దేవుడు మాకు కారు ఇచ్చాడు, దేవుడు మళ్ళా సంఘములో వాడడానికి, పరిచర్య చేయడానికి ఆయన అద్భుత కార్యము జరిగించాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడో తెలుసా మన దేవుడు. అందుకే అంటున్నాడు, ఇంకేమంటున్నాడంటే, చూపి దాన్ని పాడు చేసేదను, అటు తర్వాత అతడు మిమ్మల్ని పంపివేయును, మరియు నేను ఈ జనముల ఎడల ఐగుప్తీయులకు కటాక్షం కలుగజేసేదను. నిన్ను బాధ పెట్టే ఎవరైతే బాధ పెడుతున్నారో, నీకెవరైతే శ్రమ పెడుతున్నారో వాళ్ళకంటే మీ ఎడల కటాక్షం కలుగజేస్తాడట. ఎవరు చేస్తారండి? డబ్బులు ఇవ్వాలి ఎవరికన్నా చేయాలంటే కదా. దేవుడు కార్యం జరిగిస్తానంటున్నాడు. ఇంకేమంటున్నాడు చూడండి, మరియు ఈ జనుల ఎడల ఐగుప్తులో కటాక్షం కలుగు చేసేదను గనుక మీరు వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు. ప్రతి స్త్రీయు తన పొరుగు దాన్ని, తన ఇంటి నుండి దాన్ని వెండి గల నగలను, బంగారు నగలను, వస్త్రములను ఇమ్మని అడిగి తీసుకొని మీరు వాటిని మీ కుమారులకును మీ కుమార్తెలకును ధరింపచేసి ఐగుప్తులను దోచుకుందిరా నేను. హల్లెలూయా. వట్టిగా పంపించేశాడా? వట్టి పనులు చేస్తున్నారని వాళ్ళు ఎంతో మొరపెట్టారు. వారి కన్నీని చూడలేదా? వారి మొర వినలేదా? ఈరోజు నీ మొర వినటానికి ఆయన సమీపంగా ఉన్నాడు. ఆయన దగ్గరికి రా, ఆయనతో మాట్లాడు. అయ్యా నా దుఃఖ దినాలు సమాప్తం చేయి, ఇక చాలయ్యా, ఇన్ని సంవత్సరాలు నేను చాలా దుఃఖపడ్డానయ్యా, ఇన్ని సంవత్సరాలు నేను చాలా బాధపడ్డానయ్యా, ఇన్ని సంవత్సరాలు నేను ఓర్చుకోలేని కష్టాలు, కానీ ఈ దినాన్ని వాక్యం విన్నానయ్యా, నన్ను బలపరిచయ్యా, నన్ను బలపరిచి వాని యందు నేను సమస్తం చేయగలనని చెప్పు. దేవుడిని పట్ల జరిగిస్తాడు. దేవుడు అట్లా అద్భుతం కార్యం జరిగిస్తే వాళ్ళు వెళ్ళిపోతుంటే మళ్ళీ ఏం చేశారంటే, ఇశ్రాయేలు మరి దాటుతున్నప్పుడు వెళ్తున్నప్పుడు మనకు తెలుసు, వెనకాల మళ్ళీ పరో సైన్యం పరిగెత్తుకుంటూ వచ్చింది. పరో సైన్యం వచ్చినప్పుడు ముందేమో ఎర్ర సముద్రము, వెనకాల ఫరో సైన్యం, మధ్యలో ఎవరున్నారు? మళ్ళీ ఇస్రాయేల్ జనాంగం ఉన్నారు. అప్పుడు వాళ్ళు అంటున్నారు, అయ్యో ఇంత దూరం తీసుకొచ్చావు ఎందుకయ్యా అందుకంటున్నారు. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పది పద్నాలుగు వచ్చిన, ఐగుప్తులో సమాధులు లేవని ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలు కన్నులెత్తి ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మల్ని రప్పించి మమ్మల్ని ఇట్లు చేయనేలా, మా జోలికి రావద్దు, ఐగుప్తులకు దాసులు మగుదుమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా, మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తులకు దాసులు మగుట మేలని చెప్పారంట. చూసారా, వాళ్ళతో ఉండడమే మాకు మేలయ్యా. వెనకాల మళ్ళీ పర్యటన చేస్తున్నాడు, ముందు ఎర్ర సముద్రం నీళ్ళలో మునిగిపోతారు. అపనమ్మకము. దేవుడు ఇంత అద్భుత కార్యం జరిగించి వాళ్ళని పంపించలేడా? వారి మర్రు విని వారి దుఃఖాన్ని తీసివేసి వారి కన్నీటిని తుడిచి సమస్తాన్ని మళ్ళా దోచుకునేటట్లు చేసి వాళ్ళని పంపిస్తుంటే మళ్ళా అపనమ్మకం, మళ్ళా ధైర్యం, మా దేవుడు తప్పకుండా ఎల్షదాయ్ సర్వశక్తిమంతుడు. వాళ్ళు నడుస్తుండగా పైన ఏం పెట్టింది? ఎండ రాకుండా చల్లటి మేఘ స్తంభాలు ఉంచాడు. చీకటిగా ఉంటే వీళ్ళు కనబడదేమని అగ్ని స్తంభాన్ని ఉంచాడు. ఎంత గొప్ప దేవుడు. వాళ్ళు నడిపించుకుంటూ పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకెళ్తుంటే మళ్ళా ఎర్ర సముద్రం వెనకాల ఫరో సైన్యం తరుగుతుంటుంటే భయపడిపోతూ ఉన్నారు. అక్కడ చచ్చిపోతే మేలయ్యా, ఎందుకు తీసుకొచ్చా మమ్మల్ని ఇక్కడికి? మోషే మీద కళ్ళు ఎర్ర చేసి కేకలేస్తున్నారు. నా ప్రియబిడ్డ, నువ్వు కూడా అలాగే అనుకుంటున్నావా? ఏం దేవుడయ్యా మాకు మేలు చేస్తానన్నాడు, మేలు చేస్తానన్నాడు, చేస్తానన్నాడు, ఇంకా చేయట్లేదు, మా శత్రువులు ఇంకా మా మీద బలంగా ఇంకా లేచిపోతున్నారు అనుకుంటున్నావా? నా ప్రియబిడ్డ, వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ, దేవుడు అలాంటి వాడు కాదు. దేవుడు దేవుడు అబద్ధం ఆడటానికి ఆయన నరుడు కాడు. ఆయన కోపించుచునే వాత్సల్యత చూపగల మన దేవుడు. మన దేవుడు యథార్థవంతుడు, మన దేవుడు న్యాయవంతుడు, మన దేవుడు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు. అలాంటి దేవుని నిన్ను నమ్ముకోవాలని నేను ఇష్టపడుతున్నాను. అలాంటి దేవుని నువ్వు ఆశ్రయించాలని ఇష్టపడుతున్నాను. మరి అనుకుంటా ఉన్నారు, ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు ఒకటే మేలని చెప్పిరి. కీర్తనల గ్రంథం నూట ఆరవ అధ్యాయం ఏడవ వచనంలో, ఐగుప్తీయులు మా పితరులు నీ అద్భుతలను గ్రహింపకయుండిరి, నీ కృపా బాహుల్యమును జ్ఞాపకములకు తెచ్చుకొనకయుండిరి. ఎర్ర సముద్రమునొద్ద వారు తిరుగుబాటు చేసిరి, అయినను తన మహాపరాక్రమను ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడో తెలుసా? తొమ్మిదవ వచనంలో, ఆయన ఎర్ర సముద్రమును గద్దింపుగా అది ఆరిపోయెను, మైదానం మీద నడిచినట్లు వారిని అగాధ జలములో నడిపించెను, వారి పగవారి చేతిలో నుండి వారిని రక్షించెను. ఆ ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు. మోషే అంటున్నాడు, ఓ మోషే అంటున్నాడు, ఊరక నిల్చుండి చూడు, గొప్ప రక్షణ కలగబోతున్నది, నువ్వు మళ్ళా చూడరు, ఇంకా మళ్ళా ఐగుప్తిలో ఉన్న వారిని చూడరు మీరు మళ్ళా. ఎంత గొప్ప మాటలు. చూస్తే మళ్ళీ వెళ్ళిపోతామన్నారు. దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు, మీరు మళ్ళా వారిని చూడరు, మీరు దోచుకుని పోతారు, దేవుడు అద్భుత కార్యం మీ పట్ల జరిగిస్తున్నాడు అని చెప్తే, లేదు లేదు వాళ్ళతోనే కలిసి. అట్లా ఇది నన్ను నువ్వు అనుకుంటున్నావేమో నా ప్రియ బిడ్డ, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు ప్రభు. నువ్వు అట్లా అనుకుంటున్నావా? నిన్ను మంచి పాలు తేనెలంటే మంచిగా నేను చేయాలని, నీకు ఉద్యోగం ఇయ్యాలని, నీ ఆఫీసులో నేను హెచ్చించాలని, నీకు వివాహం జరిగించాలని, నీ బిడ్డలను ఆశీర్వదించాలని, నీ వేదంతో ఉన్నప్పుడు నీ కన్నీటిని తుడవాలని ఆయన నీ వద్దకు దిగి వచ్చినాడు బిడ్డ. నీ దుఃఖాన్ని సమాప్తం చేయాలని ఆయన వచ్చి. నువ్వు మళ్ళీ అలాగే సణుగుతున్నావా? ఆ ఇశ్రాయేలు సణిగినట్టు సణుగుతున్నావా? సనగొద్దు బిడ్డ, సనగొద్దు. మనం సనుగుడు వల్లనే అన్నీ పోగొట్టుకుంటున్నాం, సమస్తాన్ని పోగొట్టుకుంటున్నాం. అందుకే అంటున్నాడు పదో వచనములు అంటున్నాడు, వారి పగవారి చేతిలో నుండి వారిని రక్షించెను, శత్రువుల చేతిలో నుండి వారిని విమోచించెను, నీళ్లు వారి శత్రువులను ముంచివేసెను, వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. హల్లెలూయా. అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి, ఆయన కీర్తి గానము చేసిరి. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడో తెలుసా? అప్పుడు దాటిన తర్వాత అప్పుడు మిరియాం ఏం చేసిందంటే, అక్కడ ఉన్న వారందరు కలిసి దేవుడు చేసిన గొప్ప కార్యాలను బట్టి పాటలు పాడుతూ నాట్యం చేస్తూ వారు మరి ఎర్ర సముద్రాన్ని దాటినట్లు మనం చూస్తున్నాం. అదే రీతిగా దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు కదా. ఎంత అప్పుడు మనం పాట రాస్తాం. మరి పదిహేనవ అధ్యాయం నిర్గమకాండం పదిహేనవ అధ్యాయంలో మనం చూస్తే, అప్పుడు మోషేయు ఇశ్రాయేలును యెహోవాను గూర్చి ఈ కీర్తన పాడిరి, యెహోవాను గూర్చి గానము చేసింది. మనకు తెలుసు కదా, యెహోవాయే నా బలము, నా గానము, ఆయనే నా రక్షణ, ఆయను ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను, ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను స్తుతించెదను. యెహోవా యుద్ధ శూరుడని యెహోవా అని ఆయనకు పేరు. హల్లెలూయా. ఎంత గొప్ప పాట అంతా మనం కూడా పాడతాం కదా. యుద్ధ శూరుడే యెహోవా, నా బలము నా గానము, నా పితరుల దేవుడు. మనకు తెలుసా పాట పాడతాం కదా. ఆరిన నేలను నడచిరి యెహోవాను గానము చేసెదము ఏకముగా మనకు రక్షకుడాయనే. చూసారా, పాట పాడుతున్నారు వారి సంతోషంతో. ఆ కీర్తన రాశాడు. ఎందుకంటే పదకొండవ వచనం, యెహోవా వేల్పుల్లో నీ వంటి వాడెవడు, పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలు బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయవాడు నీ వంటి వాడేవాడు, నీ దక్షిణ హస్తమును చాపితివి, భూమి వారిని మింగివేసెను, నీ విమోచించి నీ ప్రజలను నీ కృప చేత తోడుకొని పోతివి, నీ బలము చేత వారిని పరిశుద్ధాలయమునకు నడిపించితివి. హల్లెలూయా. పద్దెనిమిదవ వచనంలో అంటున్నాడు, నీ చేతులు స్థాపించిన పరిశుద్ధాలయమందు వారు నిలబెట్టదు యెహోవా నిరంతరం ఏలువాడు. హల్లెలూయా. ఇరవై వచనంలో మరియు అహరోను సహోదరియు ప్రవక్త మిర్యాము తంబురను చేత పెట్టుకుని స్త్రీలందరి తంబులతోనూ నాట్యంతో ఆమెను వెంబడింపుగా మిర్యాము వారు కలిసి ఇట్లు పల్లవి ఎత్తి పాడెను, యెహోవాను గానము చేయుడి, ఆయన మిగులు అతిశయించి జయించెను, గుర్రమును దాని రౌతులను సముద్రములో ఆయన పడద్రోసెను. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు ప్రభు. ఇది నన్ను ఈ వాక్యం వింటున్న నా ప్రియబిడ్డ, ఆరు నెలలు నడిపించాడు, సముద్రాన్ని నిండిపోచేశాడు. వారు పెట్టిన దుఃఖాన్ని ఆయన చూశాడు, వారి మొరను చూశాడు. సమస్తాన్ని ఏ అయితే పోగొట్టుకున్నారో మళ్ళా దేవుడు వారిని దోచుకునేటట్లు చేశాడు. ఎంత గొప్ప దేవుడు తెలుసా మన దేవుడు. మన దేవుడు నీ వంటి వారు ఎవరు లేరు. అందుకే అంటున్నాడు మోషే అంటున్నాడు, నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి. పదకొండు వచ్చే యెహోవా వేలుపులను వంటి వాడు ఎవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలు బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయవాడవు, నీ వంటి వాడెవడు? హల్లెలూయా. ఆయన వంటి ఎవరెవరున్నారండి మనకి? మన కన్నీరు తుడిచాడు. ఇది నన్ను వాక్యం ఏంటన్నా నా ప్రియబిడ్డ, ఏ వేదంతో ఈ టీవీ దగ్గరికి వచ్చినావో నాకు తెలియదు, ఏ బాధతో నువ్వు ఈ టీవీ దగ్గరికి వచ్చినావో నాకు తెలియదు, కానీ నిన్ను చూస్తున్న దేవుడు, నీ బాధను, నీ మొరని, నీ దుఃఖాన్ని వింటున్న దేవుడు, ఆయన దగ్గరికి రా, నీకు విడుదల కలుగ చేస్తాడు, నీ పట్ల అద్భుతం జరిగిస్తాడు, ఆశ్చర్య కార్యాలయాన్ని జరిగిస్తాడు. నా దేవుడు గొప్పవాడు. అందుకే ఆయన దిగి వచ్చి ఉన్నాడంట. ఇశ్రాయేలు మొరని దుఃఖాన్ని చూడడానికి ఆయన దిగి వచ్చి ఉన్నాడు. ఈ రోజు ఆయన దిగి వచ్చి ఉన్నాడు. ఎందుకో తెలుసా? మన కన్నీటిని తుడవడానికే ఈ లోకానికి దిగి వచ్చి ఉన్నాడు, రిక్తునిగా చేసుకుని వచ్చిన్నాడు. ఎంత గొప్ప దేవుడో తెలుసా? మన కన్నీటిని నాట్యంగా మార్చి కన్యకల వల్లే ఏ రీతిగా అయితే సంతోషంతో వాళ్ళు ఉన్నారో ఆ రీతిగా అంటున్నాడు. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. గనుక కన్యకలు యౌనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించుదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు నీకు కూడా అలాగే నాట్యంగా మారుస్తాడు, సంతోషించేటట్లు నీకు చేస్తాడు. భయపడకు, భయపడకు, ప్రార్థన చేసుకో. దయగల తండ్రి, గొప్ప దేవుడు ప్రభా, ఇదిగో మా కన్నీటిని తుడిచే దేవుడు, మా వేదన, దుఃఖము, బాధ అన్నీ నీకు తెలుసు బాబు. ఏ దుఃఖంతో ఈ టీవీ దగ్గర కూర్చున్నారు నాన్న నాకు తెలియదయ్యా. ఏ వేదనతో కూర్చున్నారు, ఏ బాధతో కూర్చున్నారు, ఇంకా మా జీవితాలు వేస్ట్ అనుకుంటున్నారు. కానీ నువ్వు గొప్ప దేవుడు అయ్యా. అలనాడు వారు కూడా ఐగుప్తులో ఉన్నప్పుడు వారు కూడా ఇశ్రాయేలు వారు మొరపెట్టారు, ఎందుకు మా బ్రతుకులు ఇంకా అనుకున్నారు. కానీ మారాన్ని మధురంగా మార్చిన దేవుడు. ఈ టీవీ దగ్గరకు వచ్చిన ప్రతి బిడ్డ కన్నీటిని చూడండి. ఏ వేదనతో, ఏ దుఃఖంతో, ఏ బాధతో, ఏ అనారోగ్యంతో ఈ టీవీ దగ్గర కూర్చుని ప్రభా నీ వాక్యం వింటున్నారు. వారిని బలపరచమని ప్రార్థిస్తున్నాం. వారి పట్ల అద్భుత కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాం. అంధకార శక్తులన్నింటినీ యేసు మీ నామంలో బంధిస్తున్నానయ్యా. వారి విచారములు కొట్టివేసి వారికి ఆనందమును కలుగ చేయమని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు కార్యం జరిగించును కాక. మీ ప్రార్థన అవసరతలు కొన్ని తప్పకుండా మీరు ఫోన్ చేయండి. మీ కొరకు మేము ప్రార్థిస్తాము. మీరు కూడా ప్రార్థన చేసుకోండి. తప్పకుండా ఈసారైనా ఎపిసోడ్ని బలపరచాలని నేను కోరుకుంటున్నాను. తప్పకుండా మీరు బలపరుస్తారు కదా. దేవుడు మీ కుటుంబాల అద్భుతం జరిగిస్తాడు కదా. ఆశ్చర్య కార్యాలు జరిగించాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును కాక.